పవిత్రంగా పూజ చేసారు కాబట్టి ఏమంటారు, అలా దోతులు చాలా అన్నీ వస్తాయి. కోమటైన పాట 2000, 2000, 2000. కోమల్ సింగ్ పాట 2000. సందీప్ 100 రూపాయల కోమటోళ్ళకు మన గౌండోళ్ళకు అట్లేదు కదా. 2100 సందీప్. 2500 కోమటైన తెచ్చిపోతున్నారు. 3000 తాళ్లపల్లి సోమయ్య. 3500 శ్రీనివాస్ గుప్తా. 4000 సోమయ్య. 4100 శ్రీనివాస్ గుప్తా. 5000 సందీప్. సందీప్ 5000 ఒకటోసారి. కూరల ముంగడ పడిపోతావా పెన్ను? తెలివిగా కూరల ముంగడ పడిపోతావు. 5000 సందీప్ పాట ఒకటోసారి. 5500, 100, 5100 శ్రీనివాస్ గుప్తా గారి పాట. 5100 శ్రీనివాస్ గుప్తా గారి పాట ఒకటోసారి. ఉన్నదా అడ్డా? ఉన్నదా? ఉన్నదా ఆమాడా? జర చెప్పు శ్రీను, ఫోన్ చెయ్యి. 5100 శ్రీనివాస గుప్తా ఒకటోసారి. ఉన్నారు ఎవరైనా ఇంకా? ఇది లాస్ట్ ఇది, ఇక మళ్ళీ ఉండవు ఏవి. ఏమో అన్నీ అయిపోయాయి లాస్ట్ ఇది. ఏంద్రా సాయి? 5500 సిద్ధు. సిద్ధు పాట 5500. సిద్ధు పాట 5500. సిద్ధు పాట 5500 ఒకటోసారి. 5600 శ్రీనివాస్ గుప్తా గారి పాట. 5700 సిద్ధు గారి పాట. 5700 సిద్ధు గారి పాట. 6000 అయితే మెసేజ్ పెడతా. 6000 రూపాయలు శ్రీనివాస గుప్తా. 6500 సిద్ధు గారి పాట ఒకటోసారి. నువ్వు 6500 సిద్ధు గారి పాట ఒకటోసారి. 6500 సిద్ధు గారి పాట ఒకటోసారి. ఇది లాస్ట్ వేలం పాట, పోయి దొరకది, ఆలస్యం చేయకండి అందరూ కూడా.
6,500, 6,500 ఒకటోసారి. సిద్ధు గారి పాట ఒకటోసారి 6,500. ఈ సిద్ధు పోటీ లేనట్లు ఎవరు? 6,500 రెండోసారి, 6,500 రెండోసారి, 6,500 మూడోసారి.